దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్య భాగాన్ని ధ్యానిద్దాము. పరిశుద్ధ వేద గ్రంథములో నుండి వాక్యాన్ని చదువుకుందాము. నిర్గమకాండము 23వ అధ్యాయము మొదటి వచనము. నిర్గమకాండము 23వ అధ్యాయము మొదటి వచనము.
లేని వార్తను పుట్టింప
లేని వార్తను పుట్టింపకూడదు,
అన్యాయపు సాక్ష్యమును పలుకు
అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు.
దుష్టునితో నీవు కలియకూడదు.
చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొంచున్నాము. ఇదిగో మేము నీ వారమై ఉన్నాము, మీరు మేపే గొర్రెలమై ఉన్నాము. మీ మాటలు వినాలని ఆశపడుచు ఉన్నాము. మీ మాటలతో ప్రభువా మా హృదయాలను కదిలించండి, మమ్మలను తృప్తిపరచండి, బలపరచండి. మీ వాక్యాన్ని మాకు వినిపించి మమ్మలను సరిచేసి నడిపించుమని మా కొరకు పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరి దేవదేవుని నామమున మీ ఎల్లరకు శుభములు కలుగును గాక, ఆమేన్. అద్భుతమైనటువంటి మాట, అద్భుతమైనటువంటి వాక్యం. లేని వార్తను పుట్టింపకూడదు, అది మన అంశం అండి. లేని వార్తను పుట్టింపకూడదు. కొంచెం తగులుతుంది, అయినప్పటికీ పర్వాలేదు. దేవునికి స్తోత్రం. దేవుడు పరిశుద్ధ గ్రంథములో ఆజ్ఞలు ఇచ్చాడండి. మనందరికీ బాగా తెలిసినటువంటి ఆజ్ఞలు 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ 10 ఆజ్ఞలతో పాటు దేవుడు మరికొన్ని మాటలు నిర్గమకాండములోను అలాగే ద్వితీయోపదేశ కాండములో కూడా ఆయన చెప్పడం జరిగింది. నిర్గమకాండము 20 అధ్యాయము, 21వ అధ్యాయము, 22వ అధ్యాయము, 23వ అధ్యాయములో కూడా ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఆజ్ఞలు అంటే మనము పాటించాలి, మనము చేయాలి. ఎందుకు అంటే ఏదేను తోటలో దేవుడు అన్నటువంటి మాట, అన్నీ తినండి కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ వృక్ష ఫలమును మీరు తినొద్దు అని దేవుడు చెప్పాడు. తిను దినమున చస్తారు అని కూడా చెప్పారు. దాన్ని ఏమన్నారంటే ఆజ్ఞ అన్నారు. మరి వాళ్ళు ఏం చేశారంటే ఆజ్ఞను అతిక్రమించారు. దేవునికి స్తోత్రం. ఆజ్ఞ అతిక్రమం పాపం అవుతుందని చెప్పారు. కాబట్టి ఈ రోజు దేవుడు మనకు చెబుతున్నటువంటి మాట అద్భుతమైనటువంటి మాట, లేని వార్తను పుట్టింపకూడదు. లేని వార్త పుట్టించడము అంటే అబద్ధాన్ని మనం మాట్లాడే వారం అవుతాం. అందుకనే అక్కడ చెప్పిన మాట ఏమిటంటే లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు.
కీర్తనల గ్రంథము మొదటి కీర్తనలో దుష్టుని ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని రాశారు. అంటే దుష్టుని ఆలోచనలోనికి మనం వెళ్ళకూడదు. మరి ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మీరు ఎప్పుడైతే లేని వార్తను పుట్టిస్తున్నారో అప్పుడు దుష్టునితో మీరు కలుస్తున్నారు. ఎంతకే దుష్టునితో నీవు కలియకూడదు. కాబట్టి లేని వార్త అనే దాన్ని మనము పుట్టించకూడదు. ఇది ఈరోజు మన వాక్యము. తర్వాత లేని వార్త పుట్టిస్తున్నామంటే అబద్ధాన్ని మనం పలుకుతున్నాం. అబద్ధము అనేది మనము పలకకూడదు. ఇది కూడా గమనించాలి. దేవాది దేవుడు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో 8వ ఆజ్ఞ చదువుకుందాము. నిర్గమకాండము 20వ అధ్యాయము 16వ వచనం. నిర్గమకాండము 20వ అధ్యాయం 16వ వచనం.
నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకకూడదు.
నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మన పొరుగు వాని మీద మనం ఏం చేయకూడదు? అబద్ధ సాక్ష్యం పలుకకూడదు. లేని వార్తను మనం పుట్టిస్తున్నామంటే మన పొరుగు వాని మీద మనం ఏం చేస్తున్నామంటే అబద్ధ సాక్ష్యం పలుకుతూ ఉన్నాం. అలా చేయడము మంచిది కాదు. కాబట్టి ఉన్న విషయాన్ని మనం మాట్లాడాలి తప్ప ఆ మాట ఇక్కడ, ఈ మాట ఇక్కడ, ఆ మాట ఇక్కడ చెప్పి లేని వార్తలు పుట్టిస్తే రేపు తీర్పు దినాన్న ఖచ్చితముగా లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. ఆ లేని వార్త వల్ల మనకు కూడా సమస్యలు తలెత్తుతాయి, అనారోగ్యాలు ఖచ్చితంగా వస్తాయి, దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఈ మాటలు మనం గమనించాలి. దేవునికి స్తోత్రం. మరి నేటి సమాజంలో చూసినట్లయితే లేని వార్తలు అనగా ఫేక్ న్యూస్లు ఎక్కువైపోయినాయి. గమనించారో లేదో, యూట్యూబ్ మనం ఆన్ చేసిన వెంటనే రకరకాల వార్తలు మనకు కనపడతాయి. అది ఓపెన్ చేసిన తర్వాత ఒక హెడ్డింగ్ పెడతాడు, టైటిల్ ఒకటి పెడతారు, మనం కంగారు పడి ఓపెన్ చేస్తాం. వీడియో అంతా అయిపోయిన తర్వాత అందులో ఏమీ ఉండదు. ఎంతకని దేవునికి స్తోత్రం. అనుకుంటున్నాము, ఇలా జరుగుద్ది అనుకుంటున్నాము అని చెప్తాడు. ప్రళయం వచ్చేస్తుంది అంటాడు. లాస్ట్లో వీడియో అంతా చూసేసిన తర్వాత వస్తదేమో, వచ్చేలా ఉందేమో అందరూ అనుకుంటున్నారు, మేము కూడా అనుకుంటున్నాం అంటాడు. అంతే. దేవునికి స్తోత్రం. 2012 యుగాంతం అని చెప్పి చాలా గొడవలు వచ్చినాయి. కానీ లాస్ట్కి జరిగిందా? న్యూస్ ఏంటంటే ఖచ్చితంగా యుగాంతం జరిగిపోద్ది అన్నారు. అసలు ఆ యుగాంతం లేదు, ఏమీ లేదు. అవన్నీ కూడా ఏంటంటే ఫేక్ న్యూస్లు అనమాట. అంటే లేని వార్తలను పుట్టించడం. మరి క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము లేని వార్త పుట్టించామంటే అబద్ధమును మనము పెంచి పోషించిన వారం అవుతాము. అబద్ధము అనగానే అబద్ధానికి జనకుడున్నాడు. ఆ అబద్ధానికి జనకుడు ఎవరంటే సాతానుగాడు. కాబట్టి అబద్ధానికి మనము దూరంగా ఉండాలి. మనము నిజాన్ని పలికే వారముగా ఉండాలి. మనము సత్య సంబంధులుగా ఉండాలి. ఎందుకంటే మన యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరంటే సత్యవంతుడు, సత్యవర్ధనుడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ప్రభువును కలిగినటువంటి మనం అందరము కూడా ఎలా ఉండాలంటే సత్యవంతులుగా ఉండాలి. మన మార్గము సత్య మార్గముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. నిర్గమకాండం 23వ అధ్యాయం 7వ వచనం చూడండి ఒకసారి. అద్భుతమైన మాట ఉంది అక్కడ. 23:7, 23:7. అబద్ధమునకు దూరముగా నుండుము. అబద్ధానికి ఎలా ఉండమంటున్నాడండి? దూరంగా ఉండాలి. మరి అబద్ధానికి దూరంగా ఉంటే నీ నోరంతా అబద్ధాలతోనే ఉంటే ఎలాగా అని అడుగుతున్నాడు దేవుడు ఈరోజు. దేవునికి స్తోత్రం. 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు. ఎవరో పెట్టినటువంటి సామెత అది. దాన్ని పట్టుకుని వేలాడామంటే జీవితాలు నాశనం అయిపోతాయి. అవునా కాదా? అబద్ధం ఆడి పెళ్లి చేసిన తర్వాత అది నిలబడుతుందా అంటే నిలబడదు. అలా పెట్టినటువంటి సామెత తప్ప దాన్ని పట్టుకుని మనం వేలాడి అబద్ధాల మీద అబద్ధాలు ఆడమంటే, ఒక అబద్ధం ఆడామంటే దాన్ని కవర్ చేయడానికి 100 అబద్ధాలు ఆడాలండి. అలా 100 అబద్ధాలు ఆడేటువంటి ఆ క్రమములో ఖచ్చితముగా మన జీవితములో మనము కష్టాలను నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ అబద్ధాల్లో మనం కూడా చిక్కుపడిపోతాం. అలా కాకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పామనుకోండి, ఇక ఏ గొడవ ఉండదు, అక్కడితో ఆ గొడవ ఆగిపోతుంది. దేవునికి స్తోత్రం. క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం అందరము కూడా ఎలా ఉండాలంటే అబద్ధానికి దూరంగా ఉండాలంట. దేవునికి మహిమ కలుగును గాక. మరి లేని వార్త పుట్టించడం అంటే అబద్ధం ఆడినట్లు లెక్క అవుతుంది. కాబట్టి అబద్ధమునకు మనము దూరంగా ఉండి లేని వార్తను మనం పుట్టించకుండా ఉండాలని దేవుని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. నీ పొరుగు వారిని ప్రేమించాలన్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారు అన్నటువంటి మాట ఏమిటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, దూషించకూడదు. కలలో కూడా వారిని దూషించకూడదు, చాటున కూడా వారిని ద్వేషించకూడదు. వారిని మనము ప్రేమించవలసిన వారమై ఉన్నాము. దైవజనులు దేవదాసయ్య గారు చెప్పిన మాట ఏమిటంటే, ఏ మతమును గాని ఏ మనిషిని గాని దూషించకూడదు, ద్వేషించకూడదు. అందరినీ మనం ప్రేమించవలసిన వారమై ఉన్నాము. క్రీస్తు మనకు ఇచ్చినది ప్రేమను ఇచ్చాడు. ఆయన శత్రువును కూడా ప్రేమించమని ఆయన చెప్పడం మాత్రమే కాదు, చేసి చూపించాడు. ఆయన్ని చితకగొడుతున్నా గాని, రక్తము కారిపోతున్నా గాని ఆయన చెప్పిన మాట ఏమిటంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని బాధలో కూడా ఆయన క్షమించినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. మరి మనం ఆయన పిల్లలుగా ఉన్నాము, యేసుక్రీస్తు ప్రభు వారిని ధరించుకుని ఉన్నాము కనుక ఖచ్చితముగా మనం అందరము ఏం చేయాలంటే పొరుగు వారిని ప్రేమించాలి తప్ప పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యములు చెప్పకూడదు, లేని మాటలను పుట్టించకూడదు. ఇది మనం నేర్చుకోవాలి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని మనము కలిగి లేనటువంటి జీవితాలు, అనగా మనం ఇంకా ప్రభువు నమ్ముకోక ముందు మనం ఎలాగున్నామో మనందరికీ బాగా తెలుసు. లోకములో కలిసిపోయాము, లోకము మనలో, మనము లోకములో ఏకమైపోయి ఉన్నాము. ఇప్పుడు అలా కాదండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో కడగబడ్డామో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మార్గమని ఎప్పుడైతే మనం నిర్ణయం తీసుకున్నామో, ఎప్పుడైతే మనము ఆయన యొక్క రక్తములో కడగబడి ఆయన శరీర రక్తాలను తీసుకుంటున్నామో, అప్పటి నుండి మనం మారవలసిన వారమై ఉన్నాము. మార్పు రావలసిందై ఉన్నది, మారవలసిందే. నేను మారను అంటే కుదరదు. మీరు మారకపోతే పరలోక రాజ్యంలోనికి రాలేరని ప్రభు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఎప్పుడైతే బాప్తిజం తీసుకున్నారో అప్పుడు మీరు ఏమవుతున్నారంటే నూతన సృష్టి అవుతా ఉన్నారు. పాతవన్నీ గతించిపోయాయి, సమస్తము నూతన పరచబడినవని లేఖనం సెలవిస్తా ఉంది. పాతవన్నీ కూడా విడిచిపెట్టేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. మీ స్వభావము అనగా మీ యొక్క నైజం ఏదైతే ఉందో, కోపము కావచ్చు, లేదా మీ యొక్క తత్వం ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా మనం విడిచిపెట్టి మనము క్రీస్తు లక్షణాలను కలిగి ఉండాలని పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా సెలవిస్తా ఉంది. ఒక మాట చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, రెండవ కొరింథీయులకు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం చదువుతాము. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం ప్రియులారా.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న వాడు నూతన
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను, సమస్తమును దేవుని వలనమైనవి.
పాతవి గతించి ఇదిగో కొత్తవాయెను, సమస్తమును దేవుని వలననైనవి.
ఏమండి, సంవత్సరాలు గతిస్తా ఉన్నాయి, చాలా సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. మరి మనలో మార్పు రాకపోతే దేవుడు ఊరుకుంటాడా? ఎప్పటికప్పుడు మనం మారిపోతా ఉండాలి, ఎప్పటికప్పుడు ప్రభువుకి చేరువవుతా ఉండాలి తప్ప ఇంకా మనం లోకములో ఉన్నటువంటి లక్షణాలు మనలో ఉండి ఇక లోకములో ఉన్న వారి వలె మనం ఉండవలసిన వారముగా లేమనే విషయాన్ని మనము గమనించాలి. వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారా, వీళ్ళు ప్రభువుని నమ్ముకున్నారా బాబు, వీళ్ళు చాలా ప్రేమిస్తారు, వీళ్ళు మనల్ని ఏమీ అనరు అన్న ఒక మంచి లక్షణం మనలోనికి రావాలి. మనల్ని చూస్తే ప్రభు కనపడాలండి, మనల్ని చూస్తే మనం కనపడకూడదు. ఇది గమనించాలి. దేవుని మహిమ కలుగును గాక. ఒకప్పుడు త్రాగేసి ఉండొచ్చు, ఒకప్పుడు బూతులు తిట్టుండొచ్చు, ఒకప్పుడు గొడవ వస్తే కొట్లాడికి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అలాంటివేవి మన జీవితాల్లో ఉండకూడదు. ఉంటే మీకు కాదండి అవమానం, ప్రభువు నామానికి అవమానం. ఎందుకంటే మీ వల్లనే కదా అన్యజనుల్లో నా నామము అవమానం పొందుతున్నదంటూ ఉన్నాడు. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటంటే ప్రభువును మనము మన నర నరాలలో ప్రభువును చూపించాలి. లేని వార్తను మనము పుట్టించే వారముగా ఉండకూడదు. అబద్ధానికి మనము దూరంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. మరొక వచనాన్ని చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం.
4వ అధ్యాయము 22వ వచనం చదువుతాం.
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన
మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన
చెడిపోవు మా దేవునికి స్తోత్రం, చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు
స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై
నూతన పరచబడిన వారై, అమ్మా నీతియు యథార్థమైన
నీతియు నీతియు యథార్థమైన భక్తియు గలవారై
భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన, అదిగోండి, దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకో.
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను.
ఆ నవీన స్వభావం ఏమనుకుంటున్నారు ఎంతకైనా? నవీన స్వభావం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని ధరించుకోవాలి. ఈ మాట చాలా గొప్ప మాట అండి నిజంగా. ఎప్పుడైతే నమ్మి బాప్తిసం పొందుకుంటున్నారో, ఎప్పుడైతే నీటిలో మునగి మరలా లేపబడుతున్నారో, అది మామూలుగా మనకు కనపడుతుందేమో కానీ స్వయంగా ప్రభువే ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాడు. మనం ఎప్పుడైతే బాప్తిస్మాన్ని తీసుకుంటున్నామో అప్పుడు ప్రభువు రక్తము మన మీద ప్రోక్షింపబడుతుంది. రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అన్నారు. అనగా రక్తము చిందించకుండా పాపము పోదు. ఆ చిందించబడినటువంటి రక్తము బాప్తిస్మ కార్యక్రమం అప్పుడు మన నెత్తి మీదకి వస్తుంది అనమాట అండి. మన శరీరంలో ఉన్న ప్రతి పాపము కూడా ఆ రక్తం ఏం చేస్తుందంటే పరిష్కరిస్తుంది, ఆ రక్తము కడిగేస్తుంది. దేవుని మహిమ కలుగును గాక. అలా కడిగేసినప్పుడు మరలా మనం పాప జీవితంలోనికి, పాత జీవితంలోనికి వెళ్ళిపోతానంటే ప్రభు ఊరుకోరు. మనము నూతనంగా, నూతన సృష్టిగా మనము చేయబడ్డాము. ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించి బాప్తిస్మ కార్యక్రమంలోకి వచ్చేసామో అప్పుడు మనము ప్రభువుని కలిగిన వారమైపోయాము, ప్రభువుని ధరించుకోవలసిన వారమైపోయాము. దేవునికి స్తోత్రం. ఈ మాట గలతీ పత్రిక 3వ అధ్యాయము 27వ వచనములో మనం చూడొచ్చు. గలతీ పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం.
క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ, పొందారు అందరూనే, ఓకే పొందారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
అంటే మీరు ఎవరిని ధరించుకుని ఉన్నారు? క్రీస్తును ధరించుకుని ఉన్నారు. మామూలు విషయం కాదండి. సర్వ సృష్టికర్త, నోటి మాట చేత సమస్తమును కలిగజేసిన దేవుడు, మన కోసం అన్ని విడిచిపెట్టి రిక్తుడుగా ఈ లోకానికి వచ్చిన దేవుడు, ఎంత తగ్గించుకోవాలో, ఇదిగో ఎంత దీనత్వం కలిగి ఉండాలో చేసి చూపించి వెళ్ళిన దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం ధరించుకుని ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఎంత కృప మనం గమనించాలి. మరి ఆయన ధరించుకున్నామంటే ఆయన ఎలా జీవించాడు, ఎంత చక్కగా జీవించాడు, ఎంత ప్రేమతో జీవించాడు. మరి క్రీస్తును ధరించుకున్నామన్న పేరు మాత్రమే మనకుంటే మట్టుకి అది దానివల్ల ఉపయోగం లేదు. క్రీస్తును ధరించుకున్నామనే పేరు ఉపయోగం లేదు. ఏం చేయాలి? మగవాడని పేరు ఉంటే ఉపయోగం లేదు. ఏం చేయాలి? కష్టపడాలి, అవునా కదా? అలాగే క్రీస్తు అని మనం ఆ పేరు ధరించుకున్న మనము క్రీస్తు వలె నడవాలి, క్రీస్తును పోలి నడవాలి. అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు నా అపోస్తలుడైన పౌలు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభు వారిని పోలి నడుచుకోవాలి మనం. ఆయన లక్షణాలు మనం చెప్పుకుంటా ఉంటాం, దైవ లక్షణ స్తుతి. ఆ లక్షణాలన్నీ మనలోకి రావాలి. ఎందుకంటే ఆయన వరుడుగా ఉన్నాడు. మనం వధువుగా సిద్ధపడాలంటే ఆయనలో ఏ గుణగణాలు అయితే ఉన్నాయో అవన్నీ మనలోనికి రావాలి. ఆయన పెండ్లి కుమారుడుగా ఉన్నాడు. పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి మనలను ఎలా చూస్తున్నాడంటే, మీరు పొట్టిగా ఉన్నారా, పొడుగ్గా ఉన్నారా, నల్లగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, లావుగా ఉన్నారా, సన్నగా ఉన్నారా అని చూడడం లేదు ఆయన. నీ ఆంతరంగికం ఎలా ఉంది, నీ హృదయం ఎలా ఉంది, నీ హృదయం ఎలా శుద్ధీకరించబడింది, నీ హృదయంలో ఆయన స్థానం ఎలా ఉంది, ఇదే చూస్తున్నాడు ఆయన. దేవుని మహిమ కలుగును గాక. అలాంటప్పుడు అబద్ధానికి చోటిస్తే ఊరుకుంటాడా? లేని వార్తను పుట్టిస్తే ఊరుకుంటాడా? అందుకని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం చెబుతుంది కదా, లేని వార్తను మీరు పుట్టించొద్దు. అలా పుట్టిస్తే ఆయనకు దూరం అయిపోతాం మనం. దేవునికి స్తోత్రం. అబద్ధానికి దూరంగా ఉండాలంట మనం ఇంతకైనా. మరి పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి ఒక పని జరిగిందండి, లేని వార్తను పుట్టించారు. దేవునికి స్తోత్రం. ఆ సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి, ఇశ్రాయేలు ప్రజలు దాదాపుగా 40 లక్షల మంది ప్రయాణమయ్యి ఎక్కడి నుంచి వెళ్తున్నారంటే ఐగుప్తు దేశములో నుంచి కనాను దేశానికి ప్రయాణం జరుగుతుంది. గత వారం మనం మాట్లాడుకున్నాం, ఎర్ర సముద్రం దాటేశారు. తర్వాత దేవుడు మన్నాను ఆకాశము నుంచి కురిపించాడు, పూరేడు పిట్టల ద్వారా వారిని పోషించాడు. అలాగే నీళ్లు కావాలంటే బండలో నుంచి నీళ్లను రప్పించాడు, కాలువలను రప్పించాడు, బండలో నుంచి సముద్రాన్ని ఏర్పాటు చేశాడు, అలాగే నదులను ఏర్పాటు చేశాడు. వాళ్ళకి ప్రయాణములో పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్ని స్తంభములోను తోడుగా ఉండి దేవుడే వారిని నడిపించుకుంటా వెళుతున్నాడు. దేవునికి స్తోత్రం. అలా నడుచుకుంటా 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 వెళ్ళినటువంటి వీరు సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంత దూరము దాటి ఇక దగ్గరకు అనగా కనానుకు దగ్గరకు వెళ్ళేటటువంటి ఆ యొక్క సమయం ఆసన్నమైనప్పుడండి దేవుడు మోషే గారిని పిలుస్తున్నాడు. ఏమంటాం చూద్దాం ఒకసారి. మోషే గారిని పిలిచి సంఖ్యాకాండం 13వ అధ్యాయము, సంఖ్యాకాండం 13వ అధ్యాయము 1వ వచనం.
యెహోవా మోషేకు ఇలాగున సెలవు,
యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను,
నేను ఇచ్చుచున్న
నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము.
కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను
మీకు అర్థం అవ్వాలి. ఏమండి, మనం వేరే ఊరు వెళ్ళిపోతున్నాం అనుకోండి సపోజ్, ముందు మనం ఏం చేస్తాం? కుటుంబం అంతా పట్టుకు వెళ్ళిపోతాం, ప్యాకేజ్ చేసుకుని వెళ్ళిపోం కదా. ఆ ఊరు ఎలా ఉంది, ఇల్లు ఎలా ఉంది, ఇల్లు అద్దెకి తీసుకుని ఇల్లు ఎలా ఉంది చూసుకుంటాం కదా. అలాగే దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. మోషే, నేను మీకు ఇస్తానన్నటువంటి కనాను దేశం ఉంది కదా, ఒక్కసారి కొంతమందిని పంపించి అక్కడ ఎలాగుందో ఆ పరిస్థితులు ఏమిటో ఒకసారి చూసి రమ్మను, మీ వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పి దేవుడే చెప్పాడండి. దేవునికి స్తోత్రం. మరి ఉన్నది 40 లక్షల మంది కదా, ఎవరెవరు వెళ్ళాలంటే దేవుడు అన్నాడు కదా, మొత్తం 12 గోత్రాలు కదా, గోత్రములో ఒక్కొక్కరి చెప్పున 12 మందిని పంపించని చెప్పాడండి. దేవునికి స్తోత్రం. ఏ గోత్ర పెద్ద, ఆ యొక్క గోత్రానికి పెద్దగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని 12 మందిని సెలెక్ట్ చేసి మోషే గారు పంపించారండి. పంపిస్తా పంపిస్తా మోషే గారు ఏం చెప్తున్నారంటే, బాబు మీరు ఆ దేశానికి వెళ్ళండి, అక్కడ మీరు ఏం చేయాలంటే ఆ దేశం ఎలా ఉందో చూడండి, అక్కడ ఉన్నటువంటి వారు బలమైన వారు బలహీనులో చూడండి, అక్కడ ఉన్నటువంటి మనుషులు ఎలా ఉన్నారో చూడండి, అలాగే అక్కడ ఉన్నటువంటి భూమి సారవంతమైందా లేదా నిస్సారమైందో చూడండి, అక్కడ ఏ పంటలు పండుతున్నాయో చూడండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు గుడారాల్లో ఉంటున్నారా లేదా కోటల్లో ఉంటున్నారో చూడండి. అంటే అక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా పరిశీలించండి. గట్టి వాళ్ళ లేదా మెత్తగా ఉంటారా, వాళ్ళ మాట ఎలాగుంది, వాళ్ళ నడక ఎలా ఉంది, మంచితనం ఎలా ఉంది, ఇవన్నీ మీరు చూడండి. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాదండి, చెట్లు ఎలాగున్నాయో చూడండి, కాపు ఎలా వస్తుందో చూడండి అని చెప్పి కొన్ని పళ్ళు పట్టుకురమ్మని చెప్పాడు. దేవునికి స్తోత్రం. కొన్ని రకాల పళ్ళు పట్టుకురండి అని చెప్తే వీళ్ళు మొత్తం మీదండి ఆ యొక్క కనాను దేశమంతా తిరిగేశారండి. ఎంతమంది? 40 మంది. కనాను దేశమంతా తిరిగేసి 40 దినాలు ఉన్నారండి అక్కడ. ఎన్ని దినాలు? 40. మొత్తం మీదండి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ద్రాక్ష గెల, మనకి ద్రాక్ష గెల గుత్తి ఎంత ఉంటది, చిన్నగా ఉంటది కదా. అక్కడ ద్రాక్ష గెల అంటే అండి ఇద్దరు మనుషులు కావడేసుకుని, తెలుసు కదా ద్రాక్ష ఆ గెలనంటే ఇద్దరు మనుషులు మోసుకొచ్చారంటండి. అంటే ఎంత పెద్ద ద్రాక్ష గెల. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాదు, అంజూరు పళ్ళు పట్టుకొచ్చారంట. అక్కడ దొరికేటటువంటి రకరకాల పళ్ళన్నీ పట్టుకొచ్చారు. వచ్చేసి వాళ్ళు అక్కడ ఆ దేశం ఎలాగుందో చెప్పాలి కదా. అంటే వాళ్ళు ఏం చూశారో, అక్కడ మనుషులు ఎలాగున్నారో అదంతా చూసింది చూసినట్టుగా చెప్పాలి, అవునా కాదా? మరి వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం ఒకసారి. 13వ అధ్యాయం 32వ వచనం, 13:32, సంఖ్యాకాండం 13:32.
మరియు వారు తాము చూచిన
మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో
దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి.
ఏ సమాచారం చెప్పారండి? మరి లేని వార్త పుట్టించారా లేదా? చెప్పారా చెప్పలేదా? దేవుడు ముందే చెప్పాడు, లేని వార్త పుట్టించొద్దు, అబద్ధం ఆడొద్దని చెప్పాడు దేవుడు. కానీ వీళ్ళు ఏం చేశారంటే, పైగా వీళ్ళ మీదండి 40 లక్షల మందిలో నుంచి 12 మందిని పంపించి ఆ దేశం ఎలా ఉందో చూడమని పెద్ద బాధ్యత అప్పచెప్పితే వీళ్ళు చేసిన పని ఏమిటంటే చెడ్డ సమాచారం చెప్పారు. అంటే ఏమంటారంటే, ఆ దేశం ఏమి బాలేదే, అక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పొడవాటి మనుషులు, మనల్ని ఒక దెబ్బ కొట్టి చంపేస్తారు వాళ్ళు అని చెప్పి లేనిపోని మాటలు చెప్పారు. దేవుడు ఏమన్నాడంటే, కనాను దేశం అంటే అది పాలు తేనెలు ప్రవహించు దేశం, అది సమృద్ధి అయినటువంటి వాతావరణం ఉన్న దేశం అది. అలాంటి దేశం గురించి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే చెడ్డగా మాట్లాడుతున్నారండి. దేవుడు ఊరుకుంటాడా? దేవుని మహిమ కలుగును గాక. ప్రజలందరి దగ్గరికి వచ్చి మధ్యలో నిలబడి, ఇదిగో ఆ దేశంలో ఎలా ఉంది, ఆ దేశం అలా ఉంది అని చెప్పి చెడ్డ సమాచారం చెప్తున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి 13వ అధ్యాయము 26 వచనం.
అట్లు వారు వెళ్ళి కనాను.
అట్లు వారు వెళ్ళి